ఇలా చేస్తే పిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి సొరకాయ గారెలు. Welcome back to Mums cooking channel. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోవాలి. లేత సొరకాయ ముక్కను ఇలా పీల్తో సహా నేను తురుము పట్టుకున్నానండి. మీకు ఇష్టం లేకుంటే తొక్కు తీసేసి మీరు తురుము పట్టుకోవచ్చు సొరకాయని. ఇలా ఈ తురుమును మొత్తం ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, 3-4 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, వీటన్నిటిని గిన్నెలోకి వేసుకోవాలి. 2 స్పూన్స్ తెల్ల నువ్వులు, ఇందులోనే తగినంత వరిపిండిని తీసుకోవాలి. దీంట్లో అయితే వాటర్ అసలు యాడ్ చేయరండి. సొరకాయ తురుములో ఉన్న వాటర్ తోటే పిండి అంతా కలుపుకోవాలి బాగా. కలిపిన తర్వాత పిండి లూజుగా ఉంటే ఇంకొక స్పూన్స్ వరిపిండి యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు, రుచికి తగినంత సాల్ట్. ఇప్పుడంతా బాగా కలుపుకోవాలండి పిండిని. ఇందులోనే నానబెట్టుకున్న పచ్చెనపప్పు కూడా వేసుకొని కలుపుకోవాలండి. మీరు ఉల్లిపాయలతో పాటే వేసుకోండి, నేను వేసుకోవడం మర్చిపోయాను. ఈ పిండిని అంతా బాగా కలుపుకోవాలి, గారెల పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టుకొని వేడి చేసుకోండి. ఇలా కవర్ మీద కానీ కాటన్ క్లాత్ మీద కానీ ఇలా చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా చేసుకోవాలండి గారెల్లాగా. మధ్యలో ఒక రంధ్రం పెట్టుకోవాలి. ఇప్పుడు పెనం వేడెక్కినాక ముందుగా చేసుకున్న ఈ గారెలను అయితే ఒక దాని తర్వాత ఒకటి వేసుకోవాలి పెనం మీద. గారెలు అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఇలా అయితే చాలా హెల్తీగా ఆయిల్ లేకుండా ఉంటుందని నేను పెనం మీద అయితే కాలుస్తాను. మీకు నచ్చకపోతే మీరు ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ డ్రాప్స్ని అయితే గారె చుట్టుపక్కల మధ్యలో అయితే వేసుకోవాలి, అన్నిటికలా వేసుకోవాలండి ఆయిల్ అయితే. ఫ్లేమ్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఏదైనా ఒక మూత పెట్టుకొని ఒక 4 to 5 minutes కాలనివ్వండి అండి బాగా. ఇలా 4 to 5 minutes తర్వాత గారెలన్నిటినీ తిప్పండి. వీటిని పెద్ద సైజులో చేస్తే సొరకాయ సర్వపిండి అంటారు. నేనైతే పిల్లల కోసం చిన్నగా ఇలా గారెలాగా అయితే చేస్తానండి. మీరు పెద్ద సైజులో అయినా చేసుకోవచ్చండి. ఇలా గారెలు తిప్పిన తర్వాత గారెల చుట్టుపక్కల 2-3 డ్రాప్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఇలా మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టుకొని బ్యాక్ సైడ్ కూడా బాగా కాలనివ్వాలండి. ఇలా 4 to 5 minutes తర్వాత గారెలను అయితే తిప్పి చూసుకోవాలి.
ఈ గారెలు అయితే బాగా కాలనియండి. అంతేనండి. ఇంకా ఇవన్నీ వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. ఇలా గారెలను చేసుకొని పెనం మీద వేసుకొని ఆయిల్ వేసుకొని గారెలను అయితే కాల్చుకోవడమే.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe Mom's cooking channel. Thank you.